Welcome to my channel. Na Channel నా ఇష్టానికి స్వాగతం స్వాగతం. ఈరోజు మరొక ముగ్గు చూపిస్తున్నానండి. తొమ్మిది చుక్కలది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. మధ్య చుక్క అండి. ఎనిమిది ఏడు ఆరు నాలుగు ఐదు. ఐదు వచ్చే వరకు సేమ్ మళ్ళీ ఇటు కూడా ఇట్లానే పెట్టుకోవాలి. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. రెండు మూడు నాలుగు ఐదు ఆరు. రెండు మూడు నాలుగు ఐదు పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ ఇస్త్రాకు గీసుకోవాలన్నమాట. గీసేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా గీసుకోవాలి. గీసేసుకొని ఇప్పుడు మనకి ఏడు చుక్కలు మిగిలినాయి చూడండి. ఇలా మనకి కనిపిస్తుంది ఇస్త్రాకు ఎట్లా వస్తుంది అన్నది. సారీ ఇదిగోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సింపుల్ అండి ముగ్గు. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మనకి చుక్క మిగిలింది కాబట్టి అదండి ఇట్లా డిజైను.